Mystic vibration numerology. Krittika నక్షత్రం. కృత్తిక అంటే ఏమిటండి? కృత్ ఖండించటం, కత్తిరించటం, తిక్ ఎదురైన వాడిని కోసేసుకుంటూ వెళ్ళిపోవటం. మరి ఇందులో అందరూ భయపడతారు. సహజంగా ఆవేశం ఎక్కువ అండి వీళ్ళకి, సహజంగానే ఆవేశం ఎక్కువ. ఎందుకు అంటే కృత్తిక నక్షత్రంలో దాని అర్థంతో పాటు ఆ లక్షణాలను ఇవ్వగలిగేటటువంటి శక్తి కృత్తికాకి ఉంటుంది. కృత్తిక వేరు, కృత్విక వేరండి. కృత్తిక వేరు, కృష్విక వేరు, రెండు సంబంధాలు లేవు. ఇది కృత్తిక అనేది నక్షత్రం అయినప్పుడు మాత్రమే నేను చెప్పే లక్షణాలు ఉంటాయి. బేసికల్గా చిన్నప్పటి నుంచి అవసరానికి మించిన ఆవేశం ఉంటుంది. అంటే చిన్న వయసు నుంచే పెద్దవాళ్ళని ఎదిరించటం. వీళ్ళు పెద్ద అయిన తర్వాత పర్సనల్ లైఫ్లో జీవిత భాగస్వామితోటి బాగా కలిసి ఉంటారు అని చెప్పడం కూడా కష్టమేనండి. ఎందుకంటే అవతలి వ్యక్తి వీళ్ళు ఎంత చీ పో అన్నా కూడా పట్టుకుని వేలాడాలి. వేలాడితే ఓహో వీళ్ళు మనం ఏదంటే దానికి వింటున్నారు కాబట్టి పర్వాలేదు మనతో ఉండనిద్దాం అనుకుంటారు. డబ్బులు వృధాగా ఖర్చు చేసేయటం, పొగిడేస్తే ఎంత పనైనా చేసేయటం, ఇలాంటివేవో కొన్ని కొన్ని ఉన్నాయండి. అయితే ఈ లక్షణాలన్నీ కూడా మనం ఎక్కడైనా చూసి నేర్చుకుంటాం పిల్లలుగా, లేదా మన ఫ్రెండ్స్లో ఆ లక్షణాలు ఉంటే అదే విధంగా మనము అలవాటు పడతాం. మన స్వతహా లక్షణాలు అయితే అలా ఉండవండి, కానీ మనం చూసి నేర్చుకుంటాం కాబట్టి అవన్నీ వస్తూ ఉంటాయి. ఓకే, కృత్తికలో ఉన్న మరో లక్షణం అండి. కృత్తిక ఎక్కువగా సమాజంలో చెడుని కత్తిరించటానికి వీలున్నటువంటి శాఖల్లో పొజిషన్ని పొందుతూ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మిలిటరీ, పోలీసు వ్యవస్థ, న్యాయ వ్యవస్థ, ఫైరింగ్ వ్యవస్థ అంటే అది యుద్ధమే అనుకోవచ్చు కదా, ఫైర్ ఇంజన్స్ వాటి వ్యవస్థ, ఆపత్ సమయాలలో మనని వచ్చి కాపాడేటటువంటి ఫైర్ ఇంజన్ వ్యవస్థ. అంటే ఏమిటండి? మంటని కత్తిరించుకుంటూ వెళ్ళాలి, ఏదన్నా జరుగుతుంటే ఖండించాలి. ఐపీఎస్ కానీ ఐఏఎస్ కానీ, ఒక లాయర్ కానీ ఒక జడ్జ్ కానీ, ఇలాగ కోసుకుంటూ వెళ్ళటంలో హార్ట్ స్పెషలిస్ట్ రావచ్చు, ఒక క్యాన్సర్ స్పెషలిస్ట్ ఉండొచ్చు, ఒక న్యూరో స్పెషలిస్ట్ ఉండొచ్చు. వాళ్ళు కూడా అంతే, శరీరంలో చెడిపోయినటువంటి భాగాలని కత్తిరించుకుంటూ వెళ్తారు.
ఇది కృత్తికా నక్షత్రానికి ఈ రోజుల్లో మనం అన్వయించుకోవాల్సినటువంటి లక్షణాలు. సో కృత్తికా నక్షత్రంలో 4 పాదాలు ఉన్నాయి. నాలుగుటికి కూడా మంచి అక్షరాలే దొరికినాయండి. కాబట్టి కృత్తికా నక్షత్రంలో పుట్టిన పిల్లలకి ఆయా పేర్లు ఇవ్వటంలో మనకి పెద్దగా కష్టం ఉండదు. నక్షత్రం పేర్లు ఇవ్వడం మహాసులువు. మొట్టమొదటి పాదం ఆ, మీరు ఆ అనొచ్చు, ఆ అని కూడా అనొచ్చు. ఇంగ్లీష్లో ఒక ఏ వేస్తే ఆ అంటున్నాము, ఆ అంటున్నాం కాబట్టి. రెండవది ఈ, బ్రహ్మాండం ఈశానం, రెండో పాదం వెరీ బెస్ట్ అండి. మూడవది ఊ, కొంత కష్టమైనప్పటికీ దొరుకుతాయండి ఊతోటి. అంటే ఇంగ్లీష్లో యూని మనము తెలుగులో ఊగా అంటాం కాబట్టి దొరికేస్తాయండి. తర్వాత 4 ఏ, దీంతో కూడా దొరకచ్చండి, దీంతో కూడా దొరకచ్చు. కాబట్టి కృత్తికలో 4 పాదాలలో కూడా ఇబ్బంది ఏం లేదు. అయితే ఒకటి గుర్తుపెట్టుకోండి, కృత్తికా నక్షత్రాన్ని శాంతి నక్షత్రం అంటారు. కాబట్టి అసలు నక్షత్రంలో ఏ దోషం లేకపోతేనే బ్రహ్మాండమైన పూజలు చేయించేస్తాం మనం. ఇక దోషం ఉందనుకోండి, అలాగా పెద్ద ఎత్తున పూజలు చేయించుకునేటటువంటి ఆస్కారాన్ని పూజలు జరిపించటానికి జరిపించే వ్యక్తికి సువర్ణావకాశం ఏమిటి అంటే కృత్తికా నక్షత్రంలో శిశువు జన్మ. ఓకే అండి, అది మనం ఎవరిని కూడా అనలేం కాబట్టి, కీడెంచి మేలించమంటారు కాబట్టి పర్వాలేదు, శాంతి నక్షత్రం కాబట్టి ఇవన్నీ చేయించేసుకోవాలి. నెక్స్ట్, ఇంట్లో వీళ్ళు పుట్టినప్పుడు జనరల్గా కృత్తికా నక్షత్రానికి కొన్ని కొన్ని లక్షణాలు ఇచ్చినప్పుడు ప్రపంచం అంతా చుట్టేస్తూ ఉంటారు అని అంటామండి. కాబట్టి పుట్టడం ఇండియాలో అయితే చదువు ఫారిన్లో ఉండొచ్చు, లేదా అంతరిక్షానికి వెళ్ళగలిగేంత కెపాసిటీని కూడా కలిగి ఉండొచ్చు. Because మొత్తాన్ని చుట్టగలిగేటటువంటి వేగం వీళ్ళ సొంతం. మొదటి పాదంలో ఉన్నటువంటి ఆని కాదు అనుకుని మనం ఈ పెట్టుకోవచ్చా? నక్షత్రాన్ని లెక్క వేయకపోతే ఏదైనా పెట్టుకోవచ్చండి. కానీ ఇప్పటికీ కూడా మనలో చాలామంది నక్షత్రం, కానీ ఇక్కడ మీరు మర్చిపోతున్న విషయం మళ్ళీ చెప్తాను. జన్మనామాన్ని దయచేసి మూడవ కంటికి మూడవ చెవికి కూడా చెప్పొద్దు, ఇవ్వద్దు. తల్లిదండ్రులకి మాత్రమే ఈ హక్కు ఉంది. Because ఆ శిశువుని సంరక్షించాల్సింది మీరు కాబట్టి జన్మనామాన్ని ఇవ్వకండి. పిల్లాడి చెవిలో చెప్పండి. నామకరణ సంస్కారం అప్పుడు కూడా మీరు పిల్లవాడి చెవిలోనే జన్మనామం చెప్పండి. తరువాత వ్యవహార నామం అందరితో డిస్కస్ చేసుకోండి. నాకు తెలియక అడుగుతానండి, తల్లిదండ్రులుగా మీరు పేరుని సెలెక్ట్ చేసుకున్నప్పుడు నామకరణానికి ముందే అందరికీ తెలిసిపోయింది ఆ పేరు. సో ఒక ఏదో సువర్ణావకాశం మిస్ అయినట్లుగా అనిపిస్తుంది నాకు. ఇది నా భావన మాత్రమే. అంటే మనం ఒక్కసారిగా రివీల్ చేస్తే ఆ పేరు ఇచ్చేటటువంటి ఆనందం వేరు.
కానీ ఇది అందరికీ తెలిసిపోయిన తర్వాత మనం పళ్ళెంలో బియ్యం పోసో చేటలో బియ్యం పోసో రాయటం అది వేరు. కొన్ని సంస్కారాలు ఉంటాయండి. భగవంతుడు శక్తిని డైరెక్ట్గా ఇస్తాడు అంటారు. పిల్లవాడికి మొట్టమొదటి స్నానం అయిన తర్వాత చేటలో ధవళ వస్త్రాన్ని వేసి పిల్లవాడిని అందులో ఉంచుతారు. ఒక్క నిమిషం పాటు పిల్లవాడిని వదిలేస్తాం మనం, ఎవ్వరం ఉండమండి. అర్థమైందండి? ఎవ్వరం ఉండం. అది పిల్లవాడి జీవితంలో ఒక మహత్తరమైనటువంటి క్షణం. అలాగే తన ఐడెంటిటీని తెలియచేసేటటువంటి నామకరణం కూడా అలాంటిదే. వెనక పెద్దవాళ్ళు చేసిన చాలా పనులు చాలా మంచివండి. ఇప్పుడు మనము పబ్లిసిటీతో చేసే పనులు కొన్ని బాగుండట్లేదు. సో జన్మ నక్షత్రాన్ని మీరు ప్రపంచానికి చెప్పాలి అనుకుంటే మీ పిల్లవాడి ఆరోగ్యంలోనో, మీ పిల్లవాడి చదువులోనో, లేకపోతే కొన్ని కొన్ని కథలు విన్నప్పుడు నక్షత్రం వల్ల ఇవన్నీ చేయగలిగారు అని అనిపించినప్పుడు నాకు కలిగిన భావన ఇది. కాబట్టి జన్మనామం తల్లికి తండ్రికి మాత్రమే సొంతం, because వాళ్ళు జన్మకారకులు. వ్యవహారనామం మీరు ఎంతమందితో అయినా చెప్పుకోవచ్చు, డిస్కస్ చేసుకోవచ్చు, తప్పేం లేదు. సో కృత్తికా నక్షత్రంలో పిల్లలు పుడితే కలిసి వస్తారా లేదా అని అంటారు కదండి తల్లిదండ్రులు. కొద్దిగా జాగ్రత్తగా పెంచితే కృత్తికా నక్షత్రంలో పిల్లలు బాగుంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.